హాయ్, హలో, నమస్తే, welcome to BRK women. నేను తరుణి. ఈరోజు కొన్ని స్పెషల్ టాపిక్స్ మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు public speaker and motivational speaker, family counsellor కూడా మేడం గారు పివి Rajini Rama మ్యామ్ వచ్చారు మనతో పాటు. మరిన్ని విషయాలు మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు చాలామంది కూడా ఏ వయసులో చేయాల్సిన ముచ్చట ఆ వయసులో చేయట్లేదనేసి పిల్లలు కూడా అనుకుంటున్నారు. అలాగే పేరెంట్స్ కూడా చాలా ఇది అవుతున్నారు. సో ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులో చేయాలి అనేసి అంటారు చాలామంది. సో పెళ్ళి అనేదా లేదంటే వేరే ఏమైనా సరే అలా చేయాలంటారా?
పెళ్ళనేది కాదమ్మా. ఇప్పుడు స్టేజెస్ ఉంటాయి. ఒక చైల్డ్‌హుడ్ గాని, పేరెంటింగ్‌లో గాని ఏదైనా తీసుకుంటే స్టేజెస్ ఉంటాయి. ఇప్పుడు ఏ వయసులో నేర్పాల్సింది ఆ వయసులో నేర్పాలి. ఏ వయసులో చేయవలసింది ఆ వయసులో చేయాలి. ఇప్పుడు మీరున్నారు. మీ వయసులో మీరు చేయవలసిన పనులు మీరు చేయాలి. దానికి మించి పెద్ద పనులో, చిన్న పనులో చేస్తే అది అందంగా ఉండదు గదా! అట్లా ఏ వయసులో నేర్చుకోవాల్సినవి ఆ వయసులో నేర్చుకోవాలి. ఏ వయసులో చేయవలసిన పనులు ఆ వయసులో చేయాలి. ఏ వయసుకి తగ్గట్టు ఇప్పుడు నా వయసుంది. నా వయసుకి తగ్గ పనులు నేను చేయాలి. అది సూటబుల్‌గా ఉంటుంది. అందంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళు మన నుంచి చూసి నేర్చుకోనేటట్టుగా ఉంటుంది. అది బావుంటుంది. సో, ఇప్పుడు పిల్లలు పుట్టగానే ఎవరు గూడా పెద్ద ఎక్స్‌పర్ట్స్ అయిపోరు.
అవును.
ఇంకా చెప్పాలంటే వాళ్ళు 5 సంవత్సరాల వరకు చాలా అజ్ఞానంలో ఉంటారు. వాళ్ళకేమీ తెలీదు. మనం ఏం చెప్తే అదే వింటారు.
అవును.
అదే చూస్తారు. మనం ఏం పెడితే అదే తింటారు. అటు వెళ్ళమ్మా అంటే అటు వెళ్తారు. ఇటు వెళ్ళమ్మా అంటే ఇటు వెళ్తారు. వాళ్ళకేం తెలియని వయసది. కాబట్టి ఆ వయసులో మనం ఏం చేయాలి? ఒక మంచి పద్ధతిలో రైట్ వేలో వాళ్ళని మనం నడిపిస్తూ ఉండాలి.
నడిపించాలి.
ఇప్పుడు ఎట్లా అంటే మనం ఇష్టంగా కొంత పదార్థాలు పెడతాం వాళ్ళకి. వాళ్ళు తింటూ ఉంటారు. మనం అన్ని రకాలు అలవాటు చేస్తే వాళ్ళకి అన్ని రకాలు అలవాటవుతాయి. ఏదో కొన్ని మింగలేడు కదా! పళ్ళు లేవు కదా! నవలలేడు కదా! లేకపోతే పులుపు పెట్టంగానే ఇలా అంటారు ఒక్కోసారి.
అవును.
అది పెట్టంగానే మా అబ్బాయి పులుపు నచ్చుకోడు. అని తీపి పెట్టంగానే ఎవరికైనా తీపిని ఎవరైనా నార్మల్‌గా రిసీవ్ చేసుకుంటారు.
అవును.
సో, తీపంటే బాగా ఇష్టం. ఇలా అని చెప్పి ఏం చేస్తారు? ఆ పదార్థాలే పెడుతూ ఉంటారు. వాడికి అవే అలవాటయిపోతాయి. ఇంక వాడు పులుపు తినడు. తీపే తింటుంటాడు.
అవును.
అలాగే కారం ఏదైనా గానీ. అలా కాకుండా ఎళ్ళమ్మా ఆ వస్తువు తీసుకురమ్మా అన్నామనుకో, లేకపోతే ఇది అక్కడ పెట్టిరా, లేకపోతే నాన్నని పిలుచుకురా, లేకపోతే ఈ వస్తువు చూపించి ఇది ఫలానా పొటాటో, ఇది బనానా అని మనం ఏదైతే మనం చూపించి నేర్పిస్తామో అన్నీ నేర్చుకుంటారు వాళ్ళు. అంటే ఆ 5 సంవత్సరాల లోపల మన స్కూల్లో ఏసే ముందు మనము ప్రీ ట్రైనింగ్ అనమాట.
అవును.
మదర్ గాని, ఫాదర్ గాని ఇంట్లో ఎవరుంటే వాళ్ళు అలా నేర్పించినట్టయితే వాళ్ళకి ఆ వయసులో మినిమమ్ అనేవి అన్నీ నేర్చేసుకుంటారు 5 సంవత్సరాల్లో. ఇప్పుడు స్కూల్లో వేయంగానే ఒక బుక్ ఇస్తారు. ఏ ఫర్ యాపిల్ అని, బి ఫర్ బాల్ అని ఉంటాయి గదా! అవి చూడంగానే వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఇంకా చార్ట్‌లు పెట్టి వాళ్ళకి నేర్పిస్తుంటారు కదా ఇంట్లో కూడా.
అవును.
అంటే ఏంటంటే వాళ్ళకి కొంచెం స్కూల్‌కెళ్ళంగానే ఈజీ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ 5 సంవత్సరాల లోపల ఇంట్లో ఖాళీగా కూర్చొని మంకుతనము, గారాబము, పంతము, ఏడ్చి సాధించుకుంటుంటారు కొన్ని. ఆ ఏడుపులు ఇవన్నీ అలవాటు అవుతాయి వాళ్ళకి. అవన్నిటి నుంచి డైవర్ట్ చేయడం కోసం వాళ్ళకి కొన్ని మంచివి అలవాటు చేయాలి. ఏదో ఒకటి చూపించి దాని పేరుని మనం పదే పదే చెప్పినట్టయితే ఆ పేరుని వాళ్ళు అనడానికి ట్రై చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, ఆ వస్తువు యొక్క పేరు తెలుస్తుంది, ఆ నోరు తిరుగుతుంది కదా.
అవును.
ఇంకా ఆ ఏజ్లో ఈ మెమరీ బ్యాగ్ అనేది ఖాళీగా ఉంటుంది. ఏది మనం నేర్పుతామో అదంతా కూడా బ్యాగ్లో పడుతూ ఉంటుంది.
అవును.
సో అది మనం చచ్చిపోయే వరకు మర్చిపోం. ఏబిసిడీలు మనం ఎప్పుడు నేర్చుకుంటాము?
చిన్నప్పుడే.
5 ఏళ్ళకో 4 ఏళ్ళకో నేర్చుకుంటాం. మనం చనిపోయే వరకు మర్చిపోతాం వాటిల్ని.
మర్చిపోలేము.
కానీ 40 సంవత్సరాలకో 50 సంవత్సరాలకో ఒకటి నేర్చుకుంటే అది ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఆ వర్డ్ ఏంటో మనం మర్చిపోతాం.
అవును.
రెగ్యులర్గా మనం కొన్ని వర్డ్స్ ఉపయోగిస్తుంటేనే గుర్తుంటాయి.
గుర్తుంటుంది. అవును.
లేదు ఒక కొద్ది రోజులు మానేసామంటే ఆ వర్డ్ ఇలా ఇలా అనుకుంటుంటాం, అదేంటబ్బా అదేంటబ్బా గుర్తురాదు. అంటే ఏంటంటే ఆ చిన్న వయసులో మనం ఏది నేర్పిస్తే అది బాగా వాళ్ళకి గుర్తుండిపోతుంది. కాబట్టి వాళ్ళకి చిన్న వయసు నుంచి ఆ వయసులో ఏమేమి నేర్పాలో ఆ వయసులో నేర్పాలి. తర్వాత నేను చెప్పాను స్టేజెస్ అనేవి. మళ్ళీ 5 to 10 years వాళ్ళకి అన్నీ నేర్చుకునే వయసు.
అవును.
ఆ వయసులో మంచి మంచి విషయాలు, ఒక దేశభక్తి గురించి, ఒక దేశానికి నేను ఏం చేయగలను, తర్వాత మనం చదువుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే చదువు విలువ, తర్వాత పేరెంట్స్ విలువ, తర్వాత మన ఇంట్లో రక్త సంబంధాలు, రిలేషన్ కానీ తల్లిదండ్రులు, సిబ్లింగ్స్ వీళ్ళ యొక్క విలువలు, రిలేషన్ యొక్క విలువలు, తర్వాత పక్క మనిషిని ఎట్లా గౌరవించాలి, పక్క వాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, ఏ వయసు వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇప్పుడు వాళ్ళ వయసుతో పాటే ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎటువంటి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకన్నా పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇంకా బాగా పెద్దవాళ్ళతో ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలాంటి వేరియేషన్స్ కూడా వాళ్ళకి తెలియచేయాలి.
రిలేటివ్స్. అవును.
స్కూల్లో టీచర్స్తో అంటే గురువులు, తల్లి తండ్రి గురువు దైవం అంటాం కదా, తల్లిదండ్రుల్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, గురువుల్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, తర్వాత భగవంతుణ్ణి అంటే మన డివోషనల్గా కూడా వాళ్ళకి మన యొక్క భక్తి గురించి, భక్తి మార్గాన్ని కూడా అలవాటు చేయాలి.
అవును.
తర్వాత మన హిందూ ధర్మం గురించి, మన చరిత్రల గురించి, మన పురాణాల గురించి కూడా వాళ్ళకి చదువుతో పాటు ఇంట్లో నేర్పిస్తూ ఉండాలి.
అవి కూడా నేర్పించాలి.
ఎందుకంటే ఈ రోజుల్లో స్కూల్లో సబ్జెక్ట్స్ లేవు కాబట్టి ఇంట్లో పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఉన్నప్పుడు వాళ్ళు నేర్పించాలి.
అవును. అవును.
తర్వాత వాళ్ళకన్నా ఇంట్లో అక్కలు అన్నయ్యలు ఎవరన్నా ఉన్నప్పుడు వాళ్ళతో ఎలా ఉండాలి, అన్నలు అక్కలు ఉన్నారనుకో వాళ్ళు చిన్న తమ్ముళ్ళతో చెల్లెళ్ళతో ఎలా ఉండాలని వాళ్ళకి, ఇలా వాళ్ళ సిబ్లింగ్స్ మధ్యన వాళ్ళ రిలేషన్ ఎలా ఉండాలి అనేది బాగా నేర్పించాలి. చదువు విలువ ఏంటి, చదువుకుంటే ఏమవుతుంది, చదువుకోకపోతే ఏమవుతుంది, ఆ చదువు విలువ కనుక తెలియజేస్తే వాళ్ళు మంచిగా చదువుకుంటారు. ఎందుకు చదువుకోవాలని చెప్పి తెలియజేయాలి వాళ్ళకి.
అవును.
చాలామంది పిల్లలు చదవరు. ఎందుకు చదువుకోవాలో, చదువుకుంటే ఏం అవుతుంది అనేది వాళ్ళకి తెలియజేస్తే ఖచ్చితంగా చదువుతారు. కొంతమందిని చూస్తుంటాం చిన్నపిల్లలు ఎంత బాగా చదువుకుంటుంటారు.
అవును.
కొంతమంది ఎంత వయసు వచ్చినా చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి చదువు విలువ తెలియక, చదువుకోకపోతే మన భవిష్యత్తు ఏంటి, మన స్థితి ఏంటి, మన వాల్యూ సొసైటీలో ఎలా ఉంటుందనేది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయలేరు.
అవును. అవును.
అయితే కొంతమందిని చూసి నేర్చుకోవాలి.
ఓకే.
ఇది కూడా నేర్చుకునే వయసు అనమాట.
ఓకే.
అలా ఏ వయసుకి ఆ వయసు నేర్చుకుంటూ ఉండాలి.
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ జనరేషన్‌లో చాలామంది కూడా చదువుకునే వయసులోనే వేరే వ్యసనాలకు చాలా అలవాటైపోయి చదువుని దూరం చేసుకుంటున్నారు.
అదే.
అలాగే వేరే వ్యసనాలతోటే ఆగిపోకుండా ఇంకా దానికి మించి, అంటే వాళ్ళ వయసుకు మించి చేస్తున్నారు. ఇప్పుడు స్కూల్ డేస్‌లో చాలామంది 10th వరకు ఉన్నారు పిల్లలు. 10th క్లాస్‌లో ఉన్న పిల్లలు ఇంటర్‌కి వెళ్ళడానికి ఏమైనా చేయాలి లేదా ఏం చదువుకోవాలని చూస్తారు. కానీ ఇంటర్‌కి వెళ్ళే పిల్లలు ఏం చేస్తున్నారంటే వ్యసనాలకు అలవాటైపోయి ఫ్రెండ్స్‌తో ఇంకా అంటే మద్యానికి బానిసవ్వడము, లేదంటే ఇంకా గంజాయి లెవెల్స్‌కి వెళ్ళడము, ఇలా చాలామంది చేస్తున్నారు. అలా చేయాల్సిన అవసరం అంటే తల్లిదండ్రులు జాగ్రత్త వహించడం లేదా? లేదంటే స్కూల్‌లో టీచర్స్ మంచిగా చెప్పడం లేదంటారా?
అదే నేను చెప్తున్నా. 10 ఇయర్స్ వరకు కొన్ని నేర్పాలి.
అవును.
10 ఇయర్స్ దగ్గర నుంచి మళ్ళీ 5 to 15 అనుకోండి పోనీ. 10th class level వరకు వాళ్ళకి అన్ని విలువలు నేర్పినట్టయితే ఇప్పుడు మీరు చెప్పిన స్టేజ్‌కి రారు వాళ్ళు.
అవును.
ఓకే. ఇదే సమాధానం. 5 to 15 years వరకు నేను చెప్పిన ప్రకారంగా వాళ్ళకి అన్నీ నేర్పించి సరైన మార్గంలో పెట్టినట్టయితే వాళ్ళు నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళరు. ఇంకా ఫర్దర్‌గా నెక్స్ట్ మనం ఇంటర్‌కెళ్తున్నామా, డిగ్రీకెళ్తున్నామా దాని వైపే ధ్యాస పెడతారు. పెట్టేలాగా తల్లిదండ్రులు కూడా గైడ్ చేయాలి. అందుకనే ఎంత వయసు వచ్చినా సరే పిల్లలు తల్లిదండ్రుల యొక్క ఇన్‌ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది. వాళ్ళ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మంచైనా, చెడైనా వాళ్ళు ఏం చేస్తారో పిల్లలు అదే చేస్తారు. ఏం నేర్పిస్తారో పిల్లలు అదే చేస్తారు. అదే నేర్చుకుంటారు. కాబట్టి మంచి నేర్పితే మంచి ఎందుకు నేర్చుకోరు?
అవును.
ఎందుకు చెయ్యరు? అనేది ఇక్కడ క్వెషన్ మార్క్. అంతే కదా!
ఓకే. అవును.
అలాంటప్పుడు మీరు చెప్పిన స్టేజ్‌కి వెళ్ళరు కదా!
అవును.
ఆ స్టేజ్‌కి వెళ్ళిన తర్వాత బాగు చేయాలనేది చాలా అవివేకం.
కష్టం.
కష్టం కాదు. అసలది హైలీ ఇంపాసిబుల్ అయిపోతుంది.
అవ్వదా? ఓకే.
ఆ స్టేజ్‌కొచ్చేటప్పటికి ఈ జనరేషన్‌లో చాలా స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. ఏంటి చెడిపోయే మార్గంలో.
అవును.
ఇంకా అందులో నుంచి బయటికి రారు. రాలేకపోతున్నారు.
అవును.
ఎన్ని మార్గాలు వాళ్ళు వెతుక్కుని బాగు చేయాలని తీసుకెళ్ళినా మళ్ళీ తిరిగి వాళ్ళు అందులోనే పడుతున్నారు.
అవును.
కాబట్టి ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు వాళ్ళకి మంచి మంచి అలవాట్లు, వాళ్ళ వాల్యూస్ తెలియజేసినట్టయితే ఇప్పుడు మనం చదువుకుంటే ఏంటి ఉపయోగం అనేది ఎలా చెప్తున్నామో, చెడు అలవాట్లకి వెళితే ఏమవుతుందనేది కూడా అలాగే నేర్పించాలి.
నేర్పించాలి. అవును.
మనం చేసి చూపించాలి.
అవును.
మనం సిగరెట్ తాగుతూ సిగరెట్ తాగితే ఏమవుతుందో చెప్పకూడదు.
అవును.
నువ్వు తాగుతున్నావుగా నాన్న అంటాడు. అలాగే డ్రింక్ చేస్తే కూడా ఇంకోటి అమ్మాయిలతో తిరిగినా సరే పిల్లలు అడుగుతారు మనల్ని, నాన్న చేస్తున్నప్పుడు నేనెందుకు చేయకూడదు అనేది ఖచ్చితంగా మన క్వశ్చన్ మార్క్ ఎదురుగా ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి మనం ఏదైనా మంచి అనేది చేసి చూపిస్తేనే వాళ్ళు నేర్చుకుంటారు.
చేస్తారు.
తర్వాత డిగ్రీ అయిపోయింది, ఒక మంచి జాబ్లోకి వచ్చారు, ఓకే ఫైన్, అక్కడ వరకు బాగుంది. ఇప్పుడు మళ్ళీ పెళ్ళి చేస్తే పెళ్లి తర్వాత ఎలా ఉండాలి అనేది కూడా తల్లిదండ్రులు నేర్పించాలి.
నేర్పించాలి. ఆ!
ఎలా నేర్పించాలి?
ఓకే.
వాళ్ళు చేసి చూపించాలి. భార్యను ఎలా చూసుకోవాలి, భార్యతో ఎలా ఉండాలి, అమ్మాయి అయితే కూడా భర్తతో ఎలా ఉండాలి అనేది ఈ భార్య భర్తలు అంటే ఈ తల్లిదండ్రులు వాళ్ళ రొటీన్ లైఫ్ని చిన్నప్పటి నుంచి చూపిస్తూ ఉండాలి.
అవును.
ఇప్పుడు ముఖ్యంగా అప్పుడు అబ్జర్వ్ చేసినా చేయకపోయినా పెళ్లి వయసు వచ్చేటప్పటికి ఖచ్చితంగా పిల్లలు తల్లిదండ్రులు అబ్జర్వ్ చేస్తారు.
చేసినప్పుడు మనం ఎలా కనిపించాలి? రేపొద్దున పిల్ల డివోర్స్ అయింది, నా అబ్బాయి డివోర్స్ అయింది, నాన్న అని ఇంటికొచ్చేస్తే ఏం చేయాలని తలలు పట్టుకోకుండా, వాళ్ళు అలా రాకుండా ఉండటానికి మీరు మీ దాంపత్య జీవితంలో, వైవాహిక జీవితంలో మీరు ఎలా అయితే నడుచుకోవాలో, ఎలా మీరు మంచిగా నడుచుకుంటే పిల్లలు రేపొద్దున తిరిగి ఇంటికి రాకుండా డివోర్స్ అయ్యి ఉంటారు అనేది మీరు చేసి చూపించాలి. మీరు ప్రేమగా ఉండటమే గానీ, దగ్గరగా ఉండటమే గానీ, ఇంట్లో ప్రతి పనిలోనూ, ప్రతి మాటలోనూ, ప్రతి విషయంలోనూ, ప్రతి వ్యవహారంలోనూ మీరు ఎలా అయితే ఇద్దరు కలిసి చేసుకుంటున్నారు, ఎలా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఎలా ఇన్ని సంవత్సరాలు 25, 30 ఏళ్ళు కలిసి ఉన్నారు అనేది వాళ్ళకి తెలియజేసినట్టయితే పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు చాలా ఎక్స్‌పర్ట్స్‌గా వాళ్ళ కాపురాలు చేసుకుంటారు.
చూపించాలి. అవును.
డివోర్స్ అయిందని చెప్పి ఇంటికి తిరిగి రారు.
Okay ma'am. చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఏ వయసులో ఏ పనులు చేయాలనేది.
ఖచ్చితంగా.
సో చూసారు కదా వ్యూవర్స్, ఏ వయసులో పనులు ఆ వయసులోనే చేయాలంటున్నారు. సో చిన్నప్పటి నుంచి నేర్చుకుంటేనే పెద్దయ్యాక కూడా మనం పర్ఫెక్ట్‌గా ఉంటామనేసి చెప్తున్నారు. తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా వహించాలి పిల్లల పట్ల. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.